నమస్తే రైతులందరికీ. మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు ఐదు వందల ఇరవై రూపాయలు ప్రస్తుతం టాప్ రేట్ నా. టైం వచ్చేసి తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు అయితే అవుతున్నది. కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు ఇప్పటికీ నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ పడింది నా. అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు రెండు వందల నుండి మూడు వందల డెబ్బై రూపాయల వరకు క్వాలిటీ కాయలు అయితే పడుతున్నాయన్నమాట. ముఖ్యంగా మనము ఛత్తీస్గఢ్లో ఆ, నాటికాయలు వచ్చేసి రెండు వందల నుండి ఆరు వందల రూపాయల వరకు క్వాలిటీలు అయితే నడుస్తున్నాయి. ఢిల్లీ మార్కెట్లో మనం ధరలు గమనించినట్లయితేనా ఇరవై నాలుగు కేజీల బాక్సు ఐదు వందల నుండి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు కూడా ధరలు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ పాలకాడు సాగు మార్కెట్లో, తమిళనాడు మార్కెట్లో నాలుగు ఇరవై సూపర్ టాపు. కలికిరిలో వచ్చేసి పదహైదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు సూపర్ టాపు. కలకడలో వచ్చేసి మూడు డెబ్బై సూపర్ టాప్నా. ఇక్కడ మనము నిన్నటితో పోల్చినట్లయితేనా ఢిల్లీ మార్కెట్ అయితేనా ఒక వంద రూపాయలు అయితే మార్కెట్ అయితే జంప్ అయింది. సో ఈ విధంగా అయితేనా ధరలు అయితే ఉన్నాయన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you రైతులందరికీ. ట్వంటీ ఫోర్ గోల్డ్ వచ్చేసి ఆ, మీ పంటలు ఏవైనా సరే ఆ, ఎకరాకు వచ్చేసి మూడు మూడు లీటర్లు డ్రి- ఆ, డ్రించింగు, అదేవిధంగా డ్రిప్పులు అయితే ఒక నాలుగు లీటర్ల క్యాన్ అయితే వాడుకోండి. ఫ్లవరింగ్ అయితే కట్ కాదు, గో గ్రోత్ అయితే వస్తుంది, కాయ యొక్క షైనింగ్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా పక్క కొమ్మలు కూడా ఎక్కువ పెరుగుతాయి. పూతా పిండి అనేది సెట్ అవుతుంది అనమాట. సెవెంటీ టూ గోల్డ్ వచ్చేసి ఇది కూడా మహారాష్ట్ర కంపెనీదేనా. ఎకరానికి వచ్చేసి మూడు మూడు నుండి నాలుగు లీటర్ల చొప్పున డ్రిప్పుల్లో వదలడం ద్వారా కాయ యొక్క సైజు పెరుగుతుంది, కాయ యొక్క నాణ్యత పెరుగుతుంది, అదేవిధంగా క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా వస్తుంది. జాండీస్ కాయలు కూడా తగ్గిస్తాయి అన్నమాట. ఇక్కడ నాలుగు రాష్ట్రాల్లో వర్షాల ఎఫెక్ట్ వచ్చేసి రానున్న రోజుల్లో ప్రభావం అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీకు అందరికీ తెలిసిన విషయమే. Thank you రైతులందరికీ. కోలార్ మార్కెట్లో తొమ్మిది గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం నాలుగు వందల ఇరవై రూపాయలు సూపర్ టాప్న. ఇంకా సిఎంఆర్ మండి అయితే అప్డేట్ లేదు, అక్కడ ధర పెరిగేదానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నిన్నటితో పోల్చినట్లయితేనా కోలార్ మార్కెట్లో స్టాక్ అయితే తగ్గిందినా.